నమస్కారం, శుభోదయం. ఈరోజు డేటు ఎంత అంటే sixth of January two thousand twenty four. ఈరోజు శనివారం. సో మనం ఇక్కడ రామాద్రి అనే ప్లేస్లో ఉన్నాం, బీచ్ రోడ్లో, బిట్వీన్ వైజాగ్ టు భీమిలి మధ్యలో ఉంటుంది. ఇక్కడ రామాద్రి అనే ప్లేస్ ఇది చూడండి. అది సముద్రం కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు మీదకే ఉంటుంది ఇది. ఇది ఎందుకంటే మనం చాలా ప్లేసెస్కి వెళ్తుంటాం, విజిటింగ్ ప్లేసెస్కి. ఈ ప్లేస్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అసలు జనసమ్మర్దమే ఉండదు, మనుషులు చాలా తక్కువ. ఓకే, గ్రీనరీ ఉంటుంది, చెట్లు ఉంటాయి, పూల చెట్లు అన్నీ ఉంటాయి. సో అక్కడ చూసుకుంటే నవగ్రహ ఆలయం ఉంటుంది. అది గణపతి ఆలయం. ఆ పక్కన పెద్ద ఆంజనేయ విగ్రహం ఉంటుంది, కనబట్టలేదు అటు సైడు, నా వీడియోస్లో ఉంటుంది చూస్తుంటే. ఇక్కడ కదంబ వనవాసిని అమ్మవారు, శ్రీరాముడు, అక్కడ దత్తాత్రేయుడు, ఆ పక్క శివుడు, ఆ పక్క వెంకటేశ్వర స్వామి, పైన గోశాల. ఆ గోశాలలో ఆవులు అవి ఉంటాయి. ఇది శ్రీ రామాలయం, శ్రీరాముడు. అక్కడ బాతులు అవి ఉంటాయి చూసారా, పక్షుల కిలకిల రవములు వినపడుతున్నట్టే మీకు. సో ఒక మంచి ప్లేసు వైజాగ్లో, వైజాగ్ దగ్గరలో చూడడానికి మంచి వ్యూ. దీని ఎదురుగానే మనకి బీచ్ ఉంటుంది, అక్కడ దిగి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉంటాయి డౌన్కి. సో బోట్ ఒకటి వెళ్తుంది చూసారా, కనిపిస్తుందా బోటు సముద్రంలో. సో మంచి స్వామి కార్యం స్వకార్యం రెండూ అవుతాయి ఈ ప్లేస్కి వస్తే అనమాట. తప్పక సందర్శించవలసిన ఒక ముఖ్యమైన ప్రదేశం ఇది. పెద్దవాళ్ళు అయితే ఆధ్యాత్మిక భావన ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్, ప్లస్ పిల్లలు వాళ్ళకి బీచ్ అంటే ఇష్టం కనుక బీచ్ కూడా చూసినట్టు ఉంటుంది. సో అలా ఈ ప్లేస్ మీరు సందర్శిస్తే తప్పకుండా మీరు సాటిస్ఫై అవుతారు. ఈ వీడియో మీకు నిజంగా నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you very much viewers.